బడుగుల వంచనలో జగన్ మహాగనుడు గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసార్ నేతి నేతి బీరకాయలో నెయ్యి ఎలా ఉంటుందో నా ఎస్సీ నా ఎస్టీ నా బీసీ అని చెప్పుకునే జగన్మోహన్ రెడ్డి గారికి ఆ వర్గాల మీద ప్రేమ కూడా అలానే ఉంటుందని చెప్పేసి అర్థమవుతూ ఉంది ఆయన వ్యవహార శైలి పట్ల శైలి మూలంగా నేతి బీరకాయలో నెయ్యి ఎలా ఉంటుందో వైసీపీ చెప్పే సామాజిక న్యాయంలో కూడా అంతే నెయ్యి ఉంటుందని చెప్పేసి ఈరోజు ఒక బీసీ నాయకుడు చంద్రయ్య గారికి చంద్రయ్య గారి కుటుంబానికి అన్యాయంగా అన్యాయంగా హత్యకు గురైన చంద్రయ్య గారి కుటుంబానికి ఒక మేలు చేస్తూ ఉంటే అడ్డుకోవడంతో వైసీపీ అడ్డుకోవడంతో దాని యొక్క బీసీల పట్ల ప్రేమ ఏంటో అర్థమవుతుందని చెప్పేసి ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నా నేను జగన్ హయాంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ప్రభుత్వంలోని అన్ని ముఖ్యమైన పదవులు చైర్మన్లు కానివ్వండి లేకపోతే ముఖ్యమైన సలహాదారులు పదవులు కానివ్వండి ఆఖరికి పార్టీ పదవుల్లో కూడా రీజనల్ కోఆర్డినేటర్స్ ఏదైతే పార్టీని నిర్వహించే వ్యక్తులు ఉంటారో వారు కూడా కేవలం అర్ అగ్రవర్ణాలతో వారికి సంబంధించిన సామాజిక వర్గంతో పార్టీని ప్రభుత్వాన్ని నడిపిన జగన్మోహన్ రెడ్డి గారికి ఎస్సీ ఎస్టీ బీసీల పట్ల ఏ మేరకు ప్రేమ ఉందో అర్థమైందని చెప్పేసి నేను ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను ఇంకా ఆ విషయాలన్నీ కూడా ప్రజలు ఇంకా మర్చిపోలేదు ఈరోజు వైసీపీ రౌడీల చేతుల్లో అరాచక వైసీపీ అరాచక శక్తుల చేతుల్లో అన్యాయంగా బలైపోయిన ఒక బీసీ నాయకుడు చంద్రయ్య గారి కుమారుడికి ఒక ఉద్యోగం ఇస్తూ ఉంటే ఎందుకు అడ్డుకుంటున్నారో ఈరోజు బీసీలు అని చెప్పుకునే వైసీపీలో నాయకులందరూ కూడా సమాధానం చెప్పాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా నేను నేను డిమాండ్ చేస్తా ఉన్నాను వాళ్ళందరినీ కూడా బీసీలకి న్యాయం జరిగే పరిస్థితి వైసీపీలో ఎట్లాగూ లేదు గతంలో కార్పొరేషన్లు ఏర్పాటు చేసి కేవలం నామమాత్రంగా వాళ్ళని ఆ కుర్చీలకు పరిమితం చేసి కొంతమందికి కుర్చీలు కూడా లేకోకుండా అవమానం చేసిన బీసీ కార్పొరేషన్ చైర్మన్ అవమానం చేసిన వైసీపీ తీరేంటో ఈ ప్రజలు ఇంకా మర్చిపోలేదని చెప్పేసి మనం చేస్తాను మరి ఈ ప్రభుత్వం తెలుగుదేశం కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని కూటమి ప్రభుత్వం అధికారులకు వచ్చిన తర్వాత బీసీలకు సామాజిక గౌరవం పెంచే విధంగా ఎటువంటి నిర్ణయాలు తీసుకుందో ఆర్థిక పరిస్థితులు పెంచడానికి ఎటువంటి నిర్ణయాలు తీసుకుందో ప్రజలందరూ కూడా ఆలోచించేయాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నాను నేను మరి ఏ రోజు దేశ చరిత్రలోనే కాదు స్వాతంత్రం వచ్చిన తర్వాత ఏ రాష్ట్రంలో కూడా వ్యాపారంలో ఈ వైన్ షాప్స్లో బీసీలకి రిజర్వేషన్ కల్పించిన ప్రభుత్వం లేదని చెప్పేసి మనం చేస్తాను